వైఎస్ జగన్ రెడ్డి ఈరోజు కూడా పులివెందుల్లో పెడబొబ్బలు పెడతా ఉన్నాడు. నెల్లూరులో జైల్లో పరామర్శలకు వెళ్ళి మా పిన్నెల్లి మంచాడు, సౌమ్యుడు, ఓట్లు పడలేదు కాబట్టి ఈవీఎంలు పగలగొడితే తప్పేంటని జగన్ రెడ్డి మాట్లాడి ఆయనకున్న పరిజ్ఞానాన్ని, డొల్లతనాన్ని, ఆయన మానసిక పరిస్థితిని అద్దం పట్టే విధంగా మొన్న నెల్లూరులో జైలు దగ్గర సంఘటనలన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూశారు. అక్కడ మీడియా పత్రికా విలేకరులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆయన డొలతనం కూడా బయటపడింది. ఈరోజు దశాబ్దం పైగా ఏదైతే పెండింగ్లో ఉన్న రాష్ట్ర విభజన సమస్యలు కానీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్ర విభజన పునర్విభజన చట్టం ఏదైతే చెప్పిందో దానికి అనుగుణంగా సమస్యలకి పరిష్కారం చేసే విధంగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాలు జరుగుతూ ఉంటే తట్టుకోలేని జగన్ రెడ్డి ఈరోజు కూడా పులివెందుల్లో ఆయన మాట్లాడిన మాటలు ఆయన మానసిక పరిస్థితి అద్దం పడుతూ ఉన్నాయి. హెచ్చరికలు చేస్తానంటున్నాడు. ఎవరికి హెచ్చరికలు చేస్తున్నావు? శిశుపాలులాగా నూరు తప్పులు చేయబట్టే ఓటనే ఆయుధంతో వైసీపీ ప్రభుత్వానికి శిరచ్ఛేదం చేశారు రాష్ట్ర ప్రజలు ఓటనే ఆయుధంతో. శిశుపాలులాగా తాడేపల్లి ప్యాలెస్లో ఉండి పరదాలు కట్టుకొని పరిపాలన చేసి లక్షల కోట్లు దోపిడీ చేసి మీరు ప్రజల తిరస్కారానికి గురై ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కాల, ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు దాటింది, ఇంకా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు దాట్లా, అప్పుడే శాపనార్థాలు, ఇల్లు శాపనార్థాలు, పెడబొబ్బలు, ఏడుపులు, శోకాలు పెడతా ఉన్నాడు జగన్ రెడ్డి. పులివెందుల్లో ప్రజాస్వామ్యం వర్ధిల్లిందంట. 4 దశాబ్దాలుగా అక్కడ ఎన్నికల్లో మీకు ఓటే లేదనే కక్షతో చీని చెట్లు కొట్టేశారు. అక్కడ పోటీ చేసిన అభ్యర్థిని ఎన్కౌంటర్ చేస్తానని కొండల్లో గుట్టల్లో తిప్పిన సంఘటనలు జగన్ రెడ్డి మర్చిపోయాడు. అక్కడ పులివెందుల్లో జరిగిన దౌర్జన్యాలు మర్చిపోయాడు. పులివెందుల్లో మీ కుటుంబ సభ్యుల్నే అక్కడ ఒక రైతు ప్రశ్నించాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మా తాత ముత్తాతలు ఇచ్చిన పట్టాదారు పుస్తకాల మీద ముఖ్యమంత్రి బొమ్మ ఏంది, జగన్ రెడ్డి బొమ్మలేంటని అడిగిన ప్రశ్న మీ ప్రభుత్వాన్ని కోల్దోసింది. ఇవాళ అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెంది ప్రమాణ స్వీకారం చేసి ఇంకా నెల రోజులు కూడా అవ్వలేదు. అప్పుడే శాపనార్థాలు పెడుతూ పులివెందుల్లో ఏదో ప్రజాస్వామ్యాన్ని కాపాడంటే ఈయన కుటుంబం ఎప్పుడూ అటువంటి సంఘటన జరగలేదంట. కాబట్టి అక్కడ జరిగిన గ్రామాల్లో జరిగిన సంఘటనల్ని chandrababu naidu గారికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తూ హెచ్చరికలు జారీ చేస్తున్నా. ఏంది నువ్వు హెచ్చరికలు జారీ చేసేది? వాళ్ళ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. మొన్నటిదాకా ఈవీఎంల మీద పడ్డావు, ఇప్పుడు మళ్ళీ హెచ్చరికలు అంటున్నావు, ఏదో జరిగిపోతుంది అంటున్నావు, మళ్ళీ వస్తానని చెబుతున్నావు. ఏంది నువ్వు వచ్చేది? ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. దగ్గర దగ్గర 164 సీట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క, సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టారు. మొదటి రోజే జీతాలు ఇచ్చారు. మొదటి రోజే 7,000 రూపాయల పెన్షన్ ఏదన్నామో అది ఆ కుటుంబాలకు వెళ్ళిపోయాయి. ఏదైతే మీ తాలూకా ఆ పంపిణీ విధానంలో కూడా మీరు చేసిన పాపాలన్నీ కూడా ఇవాళ బట్టబయలవుతా ఉన్నాయి. ఈ వాస్తవాలు ఈ విధంగా ఉంటే రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం chandrababu naidu గారు పరిష్కార దిశగా ప్రభుత్వాన్ని పరిగెత్తిస్తా ఉంటే బొత్స సత్యనారాయణ జోకులేస్తా ఉన్నాడు. లైవ్ కావాలంటే ఏం లైవ్ కావాలి బొత్స? ముఖ్యమంత్రికి ప్రెస్ మీట్లో ధైర్యంగా మీడియా ముందు ఇట్లా మాట్లాడే దమ్ము ధైర్యం జగన్ రెడ్డికి లేదు. ఐదేళ్ళు ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పాపాను పోలా. ఆ రోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో అంటకాగి బిర్యానీ మీటింగ్లు పెట్టి ఏం జరిగిందో కూడా బయట ప్రపంచానికి తెలియకుండా 2 సార్లు 3 సార్లు సమావేశాలు జరుపుకున్నారు. ఇవాళ ఒక పరిష్కారం చెయ్యాలి, ఆ దిశగా ప్రభుత్వాలు పర్యటన ఉంటే మాకు లైవులు కావాలి, మీరేం మాట్లాడుతున్నారు, బొత్సాకు కావాలంట.
పేర్ని నాని, బొత్స సత్యనారాయణ చిలక పలుకులు పలుకుతున్నారు, జోకులు పరాశకాలు ఆడుతున్నారు. ఇవాళ ప్రజల సమస్య పరిష్కారం కోసం ఇవాళ ఒక పక్కన పోలవరాన్ని ఏ విధంగా దెబ్బతీశారో మొత్తం chandrababu naidu గారు వైట్ పేపర్లో చూపించారు. అమరావతిని ఎట్లా విధ్వంసం చేశారో అన్ని వైట్ పేపర్లో బట్టబయలైనాయి. ఇవాళ రాష్ట్రంలో మీరు చేసిన పాపాలన్నీ కూడా 5 ఏళ్లు మీ దోపిడీ, మీ అవినీతి బట్టబయలవుతూ ఉంది. మీ అధికారులు, మీ దగ్గర పనిచేసిన అధికారులే ఇవాళ ఫైల్స్ తగలబెడతా దొరికిపోయిన పరిస్థితులు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఈ వాస్తవాలన్నీ ఈ విధంగా ఉంటే నువ్వు ప్రతిరోజు ఒక హాస్పిటల్కి వెళ్ళి ఓ పరామర్శ చేసి ఆ గ్రామాల్లో జరిగిన సంఘటనల్ని ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టి ఏదో బురదలనే కార్యక్రమం జగన్ రెడ్డి మొదలుపెట్టాడు. నీ శోకాలు ఆపేయి, మానసిక పరిస్థితి సరిగా లేదు, మందులు సరిగా టయానికి వేసుకోండి. పిచ్చి ప్రలాపనలో వాగ్దానం చేసిందో, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పిందో అవన్నీ కూడా నడిపించే దిశలో పనిచేసే విధంగా యంత్రాంగాన్ని chandrababu naidu గారు పరిగెత్తిస్తా ఉన్నారు. ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు ముందుకెళ్తా ఉంది. తప్పకుండా ఏదైతే చెప్పారో chandrababu naidu గారు అవన్నీ చేసి చూపిస్తారు.